MS Dhoni కెప్టెన్సీలో చెన్నై సూపర్ కింగ్స్ గత సీజన్లో అంటే 2023లో ఐపీఎల్ టైటిల్ను గెలుచుకుంది. చెన్నై జట్టు మొత్తం 5 ఐపీఎల్ ట్రోఫీలను గెలుచుకుంది. అయితే అభిమానులు ఎంతగానో ఇష్టపడే ఐపీఎల్ జట్లలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటి వరకు ఒక్క టైటిల్ కూడా గెలవలేకపోయింది. అయితే ఈ క్రమంలో ఒక rcb అభిమాని ఎంఎస్ ధోనిని బెంగళూరు జట్టు ట్రోఫీని గెలవడానికి సహాయం చేయమని కోరాడు. దానికి csk కెప్టెన్ చాలా తెలివిగా సమాధానం చెప్పుకొచ్చాడు. rcb అభిమాని ఎంఎస్ ధోనితో మాట్లాడుతూ, నేను 16 సంవత్సరాలుగా rcbకి అభిమానిగా ఉన్నాను. మీరు csk కోసం 5 టైటిళ్లు గెలిచినట్లే మా కోసం rcbకి మద్దతు ఇచ్చి ఓ ట్రోఫీని గెలవాలని కోరుకుంటున్నాను అని తెలిపాడు. దీంతో అక్కడున్న జనాలంతా నవ్వుకున్నారు. rcb అభిమాని ప్రశ్నకు ధోని సమాధానమిస్తూ, వాళ్ళది చాలా మంచి టీం, కానీ క్రికెట్లో అన్నీ ప్లాన్ ప్రకారం జరగవు. వాళ్ళది చాలా మంచి జట్టు. ప్రతి ఒక్కరికి ఐపీఎల్లో మంచిగా అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం నేను నా సొంత జట్టు గురించే ఆలోచిస్తున్నాను. కాబట్టి ప్రతి జట్టుకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది కాకుండా నేను పెద్దగా చేయలేను, ఎందుకంటే నేను మరొక జట్టుకు సహాయం చేయడానికి వస్తే మా అభిమానులు ఎలా భావిస్తారో ఊహించుకోండి అంటూ funny గా సమాధానమిచ్చాడు.